అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము రాజమాతంగి మాతంగి అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ అమ్మనే చండాలిని అని, ఉత్తిష్ట చండాలిని అని, కర్ణమాతంగి అని, సుముఖిదేవి అని చాలా పేర్లు ఉన్నాయి అమ్మవారికి. ప్రధానంగా అమ్మవారి గురించి చెప్పే విషయాలకు మనం పరిశీలిస్తే అమ్మవారు పూర్తిగా కూడంగా తాంత్రిక దేవత. దశ మహావిద్యల్లో కూడా అమ్మవారు 9వ మహావిద్య. తాంత్రికులకి ఈమె సరస్వతి, తాంత్రికుల సరస్వతీదేవి, శ్మశాన వాసిని, ప్రేత నివాసిని, ప్రేతాసనం మీద కూర్చుంటుందన్నమాట అమ్మ. అమ్మవారి చేతిలో కపాలము, తర్వాత గురుగింజల మాల. అమ్మవారికి వాడడం కూడా ఆకుపచ్చల గురిగింజలు ఎక్కువ వాడతారు, తెల్ల గురిగింజలు వాడతారు, ఎర్ర గురిగింజలు కూడా వాడుకోవచ్చు. గురిగింజ మాలలతోటి అమ్మవారి సాధన ఎక్కువ చేస్తారు. ఖడ్గము, తర్వాత వీణ ఉంటుంది. లలితామాతకి ఈమె మంత్రి. శ్రీచక్రానికి, మణిద్వీపానికి, లలితా పరాభట్టారికకి అమ్మవారు మంత్రి. అమ్మవారు ఈ మనకు భండాసుర వధలో నిశుంభుడు అనే రాక్షసుని సంహరించి అమ్మవారి దగ్గర నుంచి మంత్రి గనక ముద్రికను సేకరించినందుకు అమ్మవారికి ముద్రిక అని చెప్పేసి అని కూడా పేరుంది. అమ్మవారి విష్ణువు యొక్క ఉత్తిష్టం తిన్నందుకు ఉత్తిష్ట చండాలిని అని చెప్పేసి అని వచ్చింది. ఈమె శక్తి ఉద్భవించింది. ఈమె శక్తి ఉద్భవించింది ప్రధానంగా చండాల వాటికలు. అమ్మవారి తండ్రి పేరు మాతంగుడు, ఈమె వనవాసిని. అమ్మవారి తండ్రి పేరు మాతంగుడు కనుకనే ఈమెకు మాతంగి అని చెప్పేసి అని పేరు వచ్చింది. మనకు శివసహస్రనామాలలో మాతంగుడు అని కూడా పేరు వచ్చింది అనమాట. అమ్మవారి భర్త స్థానంలో ఈశ్వరయ్య ఉన్నాడు కనుక మాతంగేశ్వరుడు అని చెప్పేసి అని కూడా మనం పిలుచుకుంటున్నాము.
ఈమె ప్రధానంగా కూడా తాంత్రిక దేవత గనక బ్రాహ్మణేతరుల కోసమే వచ్చిన విద్య ఇది సృష్టిలోకి. ఇప్పుడు అంతే ఇంకా అందరూ చేస్తున్నారు, ఇది అప్రస్తుతం అనుకోండి. ఇప్పుడు ఈ మహావిద్య గురించి చెప్పేది రుద్రయామల తంత్రము, నందివర్ధ్య తంత్రంలో విశేషంగా అమ్మవారి గురించి ఉంది. అమ్మవారు సృష్టిలోకి వచ్చింది, మంత్రరూపకంగా వచ్చింది ఈశ్వరుని ముఖం నుండే, ఈశ్వరుని నుంచి భైరవునికి వచ్చిందనమాట, మహాభైరవులకి. దక్షిణామూర్తి కూడా అమ్మవారి గురించి కూడా స్తోత్రం చేసేసి ప్రచారం చేశారు. ఈ తల్లి పూజ చేయడం వల్ల విశేషంగా జనాదరణ, శ్రీ రాజ్యవశ్యము, ప్రశాంతత, భుక్తి, రోగ నివారణ. ఈ తల్లి సూర్యమండలాన్ని కూడా శాసించగలది. అందుకోసం చెప్పేసి అని ఎలాంటి రోగాలున్నా కానీ ఆ రోగాలకు ఉపశమనంగా ఈమె మంచి స్థితులను ఇవ్వగలుగుతుంది. రోగాలను ఇవ్వగలదు, రోగాలను తీయగలదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అన్నమాట. ఈ తల్లి సాధన దాదాపు కొంచెం అటు ఇటుగా 11, అర్ధరాత్రి 11 నుంచి స్టార్ట్ చేస్తాడు సాధకుడు. శ్మశానంలోనే సాధన చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ దేవత ఎప్పుడు కూడా చిలుకలకు పలుకులు, లలిత కళలు నేర్పిస్తూ ఉంటుంది అనమాట. అమ్మవారు లలిత కళలకు కూడా ఆరాధ్య దైవం. బ్రాహ్మణేతరులకు అప్పుడు సృష్టిలోకి వచ్చిన తర్వాత జ్ఞానం రావాలి అని చెప్పేసి అంటే ఈ అమ్మవారే. ఈ అమ్మవారికి మధుర మీనాక్షికి అసలు ఇంకేమీ కూడా తేడా లేదు అని చెప్పేసి అని కూడా అంటారు. ఈ అమ్మవారి స్వరూపం నుంచే మధుర మీనాక్షి కూడా ఉద్భవించింది అని కూడా మనం వింటుంటాము. అమ్మవారు రజస్వలతో ఉంటుంది, మొదటి రజస్వలతో ఉంటుంది. ఎప్పుడు కూడా కొంచెం మధువు స్వీకరించేసి ఎర్రటి కళ్ళలతో అమ్మవారు మరకత స్వరూపిణి, మరకతంలాగా ఆకుపచ్చటి రంగుతోటి మాతంగ కన్య కదా ఈమె ఉండేదే అరణ్యవాసిని, శ్మశానవాసిని అని చెప్పుకున్నాం కదా మనము. అందుకోసం అని చెప్పేసి అని ఈమె మరకత వెలుగులతో విరజిల్లుతుంటుంది అనమాట. త్రినేత్రాలుంటాయి. దేవతకి పైన నవచంద్రుడు ఉంటాడు అనమాట. అప్పుడే ఉద్భవించిన చంద్రవంక ఉంటుంది కదా, అది కూడా ఉంటుంది పైన అమ్మవారికి. ప్రధానంగా అమ్మ పుష్టిదాత్రి, జ్ఞానదాత్రి. ఎలాంటి వాళ్ళని కూడా వశభూతం చేయాలన్నా కూడా ఈ అమ్మవారిదే. అమ్మవారు గంగా నదితో సమానం, గంగా నదితో, గంగా గయాతో సమానం అమ్మవారు. సరిగ్గా చెప్పాలంటే గంగా గయాతో సమానం.
అమ్మవారు పిశాచ రూపకంగా కూడా ఉంటుంది. ఈమె జ్ఞానమోహిని, అపారమైన జ్ఞాన మేధాశక్తిని ఇవ్వగలదు. ఇంత పెద్ద శ్రీచక్రానికే ఈమె మంత్రి స్థానం అని చెప్పేసి అంటే కూడా మీరు అర్థం చేసుకోండి. ఈమె క్రేచరీ సిద్ధి ఇవ్వగలుగుతుంది. అంటే మన పైన మనకు బాగా అంటే బాగా నిగ్రహ శక్తిని ఎక్కువగా ఇస్తుంది అన్నమాట. ఈ దేవత గురించి వర్ణాతీతంగా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ రాజమాతంగి ప్రధానంగా అమ్మవారు ఉన్నది చాలా తక్కువ మంది దగ్గరనే ఉంది. ఈమె మంత్రాన్ని ముందుగా దర్శించిన వాళ్ళు, అనుభూతులు చెందిన వాళ్ళు, మంత్ర అధికారం పొందిన వాళ్ళు ఇస్తేనే విశేషంగా పనిచేస్తుంది. లేదని చెప్పేసి అంటే మీరు శాస్త్రం లాంటివి పట్టుకోండి, ఆమె నామమంత్రాన్ని చేసుకోండి. కానీ ఏదో అట్లా ఇంత పెద్దగా మంత్రాలుగా చేస్తే అంటే మాత్రము కష్టం. ఆ మంత్రాలకు తాళాలు ఉంటాయి మిత్రులారా, చేసి పాడు కావద్దు మీరు. అసలు అమ్మవారిని కర్ణమాతంగిగా రూపాంతరం చెందించిన వాళ్ళు ఎవరు, ఆ దర్శించిన ఋషి ఎవరు, ఆమెను ఇట్లా రూపాంతరం చెందించి తర్వాత ఎలాంటి ఎలాంటి స్థితులు ఇచ్చింది, ఎలాంటి ఎలాంటి ఆమె చరిత్రలో ఆమెకంటూ ఒక భాగాలు ఎలా ఉన్నాయనే విషయం మనం రెండవ భాగంగా మాట్లాడుకుందాం మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.